హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. చాలా రోజులైంది కదా మనం వీడియోస్ పెట్టేసి. సో చాలా చాలా బిజీ వల్ల పెట్టలేకపోయాను అనమాట. మొబైల్లో ఎన్ని వీడియోస్ ఉన్నా ఎడిట్ చేయాలి, థంబ్నెయిల్ చేయాలి, టైటిల్ రాయాలి అంటే టైం అయితే చాలానే పట్టేస్తుంది. సో ఆ బిజీ షెడ్యూల్ వల్ల నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. బట్ షూట్ అయితే చేశాను. త్వరలో నేను మన వ్లాగ్స్లో అన్నీ కూడా క్లియర్ చేస్తాను. ఈరోజు నేను ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. అలాగే కొంచెం పట్టు శారీ shopping కూడా ఉండింది. సో దాన్ని కూడా నేను మీతో ఇక్కడ షేర్ చేసుకుంటా. ఉదయాన్నే పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇది బాక్స్లో తీసుకెళ్తారంట. అయితే ఉల్లికారం దోశలు వేస్తున్నా. చిన్న మిక్సీ జార్లో ఒక 2 ఆనియన్స్, ఉప్పు, కారం, లైట్గా జీలకర్ర వేసి గ్రైండ్ చేస్తే పేస్ట్ తయారవుతుంది. ఇంకా మనం లైట్గా ఇలా దోశలాగా వేసుకొని సైడ్స్ అంతా ఆయిల్ వేసి ఆ ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసుకొని స్ప్రెడ్ చేసుకొని నెయ్యి వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఉల్లికారం దోశలు నిజంగా చాలా బాగుంటాయండి. ఎలాంటి చట్నీ అవసరం అది ఏమీ ఉండదు. ఈ రెసిపీ నేను క్లియర్గా షార్ట్ వీడియోలో పెట్టాను. వీలైతే కింద లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. అలాగే ఇంకా పిల్లల కోసం అయితే జ్యూస్ చేశాను అనమాట, వాటర్ మెలన్ జ్యూస్. వీళ్ళు మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ తినడానికి అసలు ఇష్టపడట్లేరు. జావాకి బదులుగా ఒక్కోసారి ఇలా జ్యూస్ కూడా చేసి పెడుతున్నా. అప్పటికప్పుడు ఫ్రెష్గా వాటర్ మెలన్ జ్యూస్ అనేది చేశాను అనమాట. ఇంకా వీళ్ళు తాగేసి బాక్స్లో మాత్రం దోశ పట్టుకొని వెళ్ళిపోతారు. ఇంకా ఇదంతా కూడా ఓల్డ్ వీడియోస్ కాబట్టి ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నా. వీళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నాకు కొన్ని పనులు అయితే ఉంటాయి కదా, క్లీనింగ్స్ అని అదని ఇదని. ఇంకా వ్యాన్ రాగానే వెళ్ళిపోయారు. నేను అలాగే పైకి వెళ్ళి మొక్కలకి నీళ్ళు పెడదామని వచ్చాను అనమాట. వచ్చేసరికి ఈ చిన్ని మందారం మొక్కకి ఒక ఫ్లవర్ వచ్చింది. అసలు ఇది ఏనుకుంటుంది, చక్కగా వస్తుంది అని అయితే అనుకోలేదు. ఎందుకంటే బాగా వేడి కూడా మొదలైపోయింది కదా. అందులోనూ చాలా చిన్న మొక్క చూసారు కదా, అసలు పెద్దగా కూడా లేదు. దీనికి ఒక ఫ్లవర్, మళ్ళీ 2 మొగ్గలు ఇవన్నీ వచ్చేసాయి అనమాట. బాగా హ్యాపీ అనిపించింది. ఇంకా తర్వాత మళ్ళీ కిందకొచ్చి క్లీనింగ్స్ అవి మొదలు పెట్టుకున్నా. అంటే ఈ క్లీనింగ్స్ అనేవి మెయిన్ ఇంపార్టెంట్ అండి. మనం ఇల్లు అందంగా ఉండాలన్నా ఎప్పటికప్పుడు సడన్గా ఎవరైనా మన ఇంటికి వచ్చినా కానీ చూడడానికి ఇల్లు అనేది బాగుంటుంది. ఈ చిన్న చిన్న క్లీనింగ్స్ వల్ల చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. ఎదురుగా ఉంటాయి. అలాగే డస్ట్ కూడా బాగా ఫామ్ అవుతుంది. సో మనకు ఎంత క్లోజ్డ్గా ఉన్నా, ఎంత నీట్గా పెట్టుకున్నా అప్పటికప్పుడు జమ అయిపోతుంది కాబట్టి దీన్ని అంతా ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉంటాను. ఇలాంటి ఓపెన్ ఏరియాస్, కొంచెం అట్రాక్టివ్ ప్లేసెస్ ఉంటాయి కదా, వీటన్నింటినీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. అలాంటి ప్లేసెస్ అవి క్లీన్ చేసినప్పుడు ఒకేసారి స్విచ్ బోర్డ్స్ కూడా క్లీన్ చేసామంటే ఒక పని అయిపోతుంది కదా. మళ్ళీ డీప్ క్లీన్ అప్పుడు మనకు కొంచెం పని కూడా తగ్గుతుంది. పిల్లలు ఒక్కోసారి ఎలా పడితే అలా స్విచెస్, ఫ్యాన్స్, లైట్స్ అన్నీ వాడుతూ ఉంటారు. అలా ఏవైనా చేతుల మరకలు అవి పడి ఇవి కొంచెం డల్ అయిపోతూ ఉంటాయి. కొంచెం ఎప్పటికప్పుడు మనం ఇలా క్లియర్ చేసుకుంటే చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. డీప్ క్లీన్ అప్పుడు కూడా టైం అనేది మనకు సేవ్ అవుతుంది. ఒక్కసారి అలా హాల్లో అన్నీ సెట్ చేసేసుకుంటున్నా. ఇంకా వీటన్నింటి తర్వాత మళ్ళీ వంట చేసేసేయాలి. రాఘవ్ గారికి బాక్స్ పెట్టాలి కదా, సో అందుకని ఇదిగోండి సోఫా దగ్గర అంతా క్లీన్ చేసుకున్నాను. టీపాయ్ అది సర్దేసుకున్నా.
ఇంకా కిచెన్ హాల్ అంతా క్లీన్ అయిపోయిందనమాట. ఇంకా వంట చేద్దామా అని చెప్పి ఎగ్ కర్రీ చేసేద్దాం అనుకుంటున్నా ఇవాళ. అయితే అనుకోకుండా ఎగ్స్ నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించాయి అనమాట. ఇప్పుడు బాయిల్ చేస్తేనేమో ఒకలా ఉంటుంది, మనం వీటిని అలాగే కర్రీలో వదిలేసి వంట చేస్తే మాత్రం ఇంకా కొంచెం చూసి తెచ్చుకోవాలి మనం. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఎగ్స్ అన్నీ పాడైపోతున్నాయి. మంచి ఎగ్స్ అన్ని మేము తీసుకొచ్చాము, కానీ ఏమో ఒక్కటి బాగాలేదు. అలా కర్రీలో వేయగానే అది ఒక చోట ఉండకుండా అంతా స్ప్రెడ్ అయిపోయి వాటర్ లాగా లోపల యోక్ అనేది అంతా అట్లా అయిపోయిందనమాట. కొంచెం మనం సమ్మర్లో తక్కువ క్వాంటిటీ ఎగ్స్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్. ఇంకా కర్రీ అంతా పాడైపోయింది కదా, మరి తొందరగా వంట అవ్వాలి, మరి వెజిటేబుల్స్ ఏమో లేవు ఇంట్లో అని చెప్పి మజ్జిగ చారు చేసి అందులో చిన్న చిన్ని బజ్జీలు చేశాను అనమాట. అంటే మిరపకాయలు అవి ఏం లేకుండా లైట్గా మనం శనగపిండి, మనం బజ్జీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే చిన్న చిన్ని బోండాల్లాగా వేసి పక్కన పెట్టాను. ఇక్కడ కొంచెం చిక్కగా మజ్జిగ చేసుకొని అందులో సాల్ట్, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకొని మంచిగా తాలింపు అయితే వేసుకున్నా. ఈ తాలింపులోనే కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, లైట్గా పసుపు వేసి ఇలా వేసేసుకున్నాను అంతే. ఇది చాలా ఈజీ ప్రాసెస్. మనం వెజిటబుల్స్ అవి లేనప్పుడు, ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి, టైం లేదు అనుకున్నప్పుడు చాలా బాగుంటుందన్నమాట. అటువైపున బజ్జీలు వేస్తూ ఉండొచ్చు, ఇటువైపున ఈ మజ్జిగ చారు కూడా రెడీ చేసుకొని ఇందులో వేసేస్తే తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇంకొకటి, ఇలాంటివి తినేటప్పుడు మనకు సైడ్కి ఏమైనా వడియాలు అలాంటి అవసరం ఏమీ ఉండదు. ఇవి మనకి బజ్జీలే చాలా టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. అయితే ఆ రోజు ఈవినింగ్ చెల్లి వాళ్ళు వచ్చారు. సో చిన్న ఫంక్షన్ ఉండింది. సో అత్తమ్మ వాళ్ళు అందరూ కలిసి వచ్చేసరికి షాపింగ్ అని మేము బయటకు వచ్చామన్నమాట. మా షాపింగ్ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. కొన్ని కొన్ని స్టోర్స్లో మనకి ఎలా ఉంటుందంటే ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది. ఆన్లైన్లో బోల్డ్ అన్ని మోడల్స్ శారీస్ అనేవి చూస్తూ ఉంటాము. సో అలాగే కాక మనకి ఆన్లైన్లో పర్చేస్ చేస్తే ఏమవుతుందంటే క్వాలిటీ వైజ్గా ఎలా ఉంటుందో అని ఒక చిన్న డౌట్ ఉంటుంది. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అని, అదని ఇదని ఎక్కువ మోడల్స్ చూడడానికి కూడా వీలుగా ఉండదు. అలా అని స్టోర్ విజిట్ చేస్తే బెటర్ అని మనకు అనిపిస్తూ ఉంటుంది కదా. సో అలాగే మేమంతా కూడా బయటకైతే వచ్చాము. చాలానే వచ్చామండి. మల్లేశం సిల్క్స్ అని, అలాగే మల్లేశం సిల్క్స్ వచ్చేసి హస్తినాపురంలో ఉంది. అలాగే ఇంకా వెళ్ళామన్నమాట బాగానే స్టోర్స్ అయితే. సో మా చెల్లి రీసెంట్గా ఆర్య కలెక్షన్స్ అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ పేజ్లో వాళ్ళ దగ్గర చూద్దాము శారీస్ అని అనింది. అయితే మేమున్న ఏరియాకి అది చాలా దూరం. సో ఆన్లైన్లో చాలా శారీస్ సేల్ చేస్తున్నారు, బట్ డైరెక్ట్గా వెళ్దాము అనే ఒక ఉద్దేశంతో వెళ్ళున్నాం అనమాట. సో ఈ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా.
మంచి క్వాలిటీ శారీస్ ఉన్నాయి, బాగా చాలా మోడల్స్ ఉన్నాయి, బాగుంటుంది వెళ్తే. కానీ మెయిన్ ఏంటంటే అక్కడ మెయింటెనెన్స్ అనేది అస్సలు బాగాలేదు. చాలా పబ్లిక్ ఉన్నారు. ఇంకొకటి ఏ శారీ చూసినా ఇది ఎంత ప్రైస్ అంటే కౌంటర్ దగ్గరికి వెళ్ళి కనుక్కోండి అంటున్నారు. అంత పబ్లిక్లో మనం ఒక శారీ పట్టుకొని వెళ్ళి కౌంటర్ దగ్గర అడిగినామంటే ఇంక అక్కడి నుంచి మళ్ళీ మనం వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్ళేసరికి ఇంకా అయిపోతుంది. అంత టైం వేస్ట్ అనిపించింది. బట్ క్వాలిటీ వైజ్ అయితే ఓకే. అదొక్కటే డిసప్పాయింట్ అనమాట. అందుకని అసలు ఏం కొనాలి అని కూడా అనిపించలేదు. ఇంకొకసారి వెళ్ళకూడదు అనిపించింది కూడా. ఏమైనా ఉంటే నచ్చి వాళ్ళ దగ్గర తీసుకోవాలి అనుకుంటే ఆన్లైన్ బెటర్ అనిపించింది. ఇంకా లేదు క్వాలిటీ వైజ్ మనం చెక్ చేసుకోవాలి అలా అనుకుంటే మాత్రం స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇప్పుడు కౌంటర్స్ ఉంటాయి శారీస్ దగ్గర. ఇప్పుడు ఈ కౌంటర్ అంటే ఈ శారీ కౌంటర్ దగ్గర ఇంత ప్రైస్ ఉంటాయి, ఒక 10,000 ఉంటాయి, ఇటువైపు 5,000, ఇటు 2,000 అలా అయినా కనీసం వాళ్ళు పెట్టాల్సింది ఉండేనేమో, లేదా చూపించే వాళ్ళైనా కనీసం ఇది ఇంత ఇంత ప్రైస్ ఉంటుంది అని క్లారిటీగా చెప్పే వాళ్ళు ఉన్నా బాగుంటుందేమో. అదొకటి మంచిగా అనిపించలేదు. బట్ శారీస్ అవన్నీ అంటే ఓకే ఓకే, అన్ని చోట్ల ఉన్న శారీసే ఇక్కడ ఉన్నాయి. క్వాలిటీ వైజ్ బాగా కాస్ట్లీ శారీస్ అట్లా అయితే నిజంగా చాలా బాగున్నాయి, పెట్టొచ్చు అనిపించింది. ఇలా ఈ విజిట్ ఎక్స్పీరియన్స్ అయితే అనిపించింది అనమాట మాకైతే. ఇంట్లో ఏదైనా పెద్ద ఫంక్షన్స్ అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు అలాంటివి ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం కొంచెం ఎక్కువ శారీస్ అవి పర్చేస్ చేస్తూ ఉంటాము. అలాంటి వాటికైతే బెటరే. కానీ ఇంకా ఏదో ఒకటి రెండు కొనుక్కోవడానికైతే వేస్టే, అంత లాంగ్ జర్నీ, అలాగే టైం వేస్ట్ కూడా అనిపించింది. బట్ ఈ సమ్మర్లో మాత్రం అస్సలకే వెళ్ళకూడదు, చాలా చాలా దూరం. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఓలా ఆటో అవి కూడా ఏమి బుక్ కూడా అవ్వట్లేదు. సో ఆన్లైన్లో తీసుకోవచ్చు స్టోర్కి వెళ్ళే కంటే కూడా. అలాగే అక్కడ నుంచి ఇంకా డైరెక్ట్గా నార్సింగ్ వెళ్ళాము. నార్సింగ్లో కొన్ని తీసుకొని తర్వాత శ్రీముద్ర శారీస్ అని చెప్పేసి ఇంకొక స్టోర్ విజిట్ ఉంది, అక్కడ కూడా వెళ్ళామన్నమాట. చాలా బాగున్నాయి శారీస్. అక్కడ ఒక 2 శారీస్ తీసుకున్నాం, ఇక్కడ ఒక శారీ తీసుకున్నాం అనమాట. టోటల్గా అయితే ఆ రోజు షాపింగ్ కంప్లీట్ అయితే అవ్వలేదు, ఒక 2 డేస్ అయితే పట్టింది. ఇంకా మరి మన లేడీ షాపింగ్ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా. అందులోనూ పట్టు చీరలు లైట్ వెయిట్లో ఉండాలి, మంచి కలర్ కాంబినేషన్స్ ఉండాలి అని చెప్పి కొంచెం టైం అయితే తీసుకున్నాం. ఒక 2 డేస్ అయితే పట్టిందనమాట. సో ఇలా షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే చేసాం. చాలా విధ విధాలుగా అనిపించింది ఈ ఎండాకాలంలో. చిన్నపిల్లల్ని మాత్రం షాపింగ్లకు తీసుకెళ్ళకపోవడమే మంచిది. ఇంకా ఇదన్నమాట ఇవాల్టి వీడియో. ఈ చిన్ని బ్లాగ్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మీరు ఇచ్చే ఒక లైక్ కొత్తగా ఛానల్ చూసే వారికి కూడా వీడియోస్ అనేవి షేర్ అవుతూ ఉంటాయన్నమాట. సో మనకి మంచి వ్యూస్ కూడా వస్తాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవండి. Bye bye, take care. Thank you for watching this video.